ఈ నలభై రెండేళ్ల మ్యాథ్స్ టీచర్ ఇరవై సంవత్సరాలుగా స్కూల్లో పిల్లలకు మ్యాథ్స్ చెప్పటానికి ప్రతిరోజు నదిలో దిగి ఈదుకుంటూ స్కూల్కు వెళ్ళేవాడు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ ఉపాధ్యాయునికి కేరళలోని వారి పక్కన ఉన్న ఊరిలో టీచర్ జాబ్ వచ్చింది. ఈయన ప్రతిరోజు స్కూల్కు వెళ్ళాలంటే నదిని దాటాలి లేదా బస్సులో వెళ్ళాలి. కానీ బస్సులో వెళ్ళాలి అంటే మూడు గంటల సమయం పట్టుద్ది. ఇలా ఈయన స్కూల్కు చేరుకోవటం చాలా ఇబ్బంది అయ్యేది. ఈయనకు ఉన్న ఒకే ఒక ఆప్షన్ నదిని ఈదుతూ వెళ్ళడం. ఇలా నదిలో దిగి ఈదుతూ వెళితే కేవలం పదహైదు నిమిషాలలో స్కూల్కి చేరగలడు. ఇలా సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం కోసం ఈయన ప్రతిరోజు ఆ నది ఒడ్డున లంచ్ బాక్స్ను, బుక్స్ను ప్లాస్టిక్ కవర్లో పెట్టి టవల్ కట్టుకొని ఒక ట్యూబ్ వేసుకొని ఒక చేత్తో చెప్పులు పట్టుకొని ఒక చేతితో ఈదుకుంటూ అవతల ఒడ్డుకు చేరుకుంటాడు. ఇలా ఆయన ఈ ప్రాసెస్ను దాదాపు ఇరవై సంవత్సరాలుగా చేశాడు. ఇలా ఎందుకు ఇంతలా కష్టపడి నదిలో ఈదుతూ వస్తున్నావని తన తోటి ఉపాధ్యాయులు అడిగితే ఆయన తన చిరునవ్వుతో ఒక మాట చెప్తాడు. ఏ కల్మషం లేని పిల్లలు నా కోసం ఎదురు చూస్తుంటారు. నేను స్కూల్లోకి అడుగు పెట్టిన వెంటనే నా మీద ఆ విద్యార్థులు చూపించే అభిమానానికి నేను ఈ నదిలో ఈదటం కష్టం అయినప్పటికీ వారి ఆత్మాభిమానం ముందు అంతా మరిచిపోతాను అని చెప్తాడు. అలా ఒక ఇంగ్లాండ్ ఆయన మాలిక్ గురించి పబ్లిష్ అయిన ఒక ఆర్టికల్ను చదివి చలించిపోయి తనకు ఏదో ఒక సహాయం చేద్దామని అనుకున్నాడు. నదిని దాటడానికి ఒక ఫైబర్ గ్లాస్ బోట్ను మ్యాథ్స్ టీచర్కు డొనేట్ చేశాడు. ఈ ప్రపంచంలో మనం ఇంకొకరికి సహాయం చేస్తూ జీవించడం చాలా ముఖ్యం. మనం చేసిన మంచి పనులు ఎక్కడికి పోవు, ప్రతి ఒక్కటి మన ఖాతాలో ఉండిపోతుంది. ఇలాంటి గొప్ప ఉపాధ్యాయుడు ప్రస్తుతం ఉన్న ఎంతోమంది ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలిచిన ఉపాధ్యాయుడు AbdulMalik.